ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, రాజ్యాంగాన్ని చట్టబండలు చేస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నటువంటి దమనకాండకు నిదర్శనం. మీనాక్షి నటరాజన్ గారు పిసిసి అధ్యక్షుడు పాదయాత్ర చేస్తే ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని పార్టీల నాయకుల్ని, ప్రత్యేకంగా భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకుల్ని ఇవాళ హౌస్ అరెస్టులు చేస్తూ, బైండ్ ఓవర్లు చేస్తూ, ప్రివెంటివ్ అరెస్టు చేయడం ఇది సిగ్గుచేటైన విషయం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీనాక్షి నటరాజన్ గారికి అడుగుతా ఉన్నాం, అమ్మా మీరు పాదయాత్ర దేనికోసం చేస్తుర్రు? ప్రజల్లో ఇవాళ మీకు వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా మీకు నిరసన వ్యక్తం చేస్తారు. దాన్ని స్వీకరించేటువంటి మనసు ఉండాలా, స్వీకరించేటువంటి పద్ధతి ఉండాలి. కానీ ఇవాళ మీరు పాదయాత్ర చేస్తే అన్ని పార్టీల నాయకుల్ని అరెస్ట్ చేయడం, ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం, మీరు రోజు బైండ్ ఓవర్ చేయడం చాలా సిగ్గుచేటైన విషయం. మీరు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు ఇవ్వడం మీకు చేతగాక రైతు బంధు ఇస్తామన్నారు, ఇయ్యలేదు. రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు, ఈరోజు బోనస్ లేదు, రైతుల్ని వ్యవసాయంని ఆగం చేసిర్రు, సరైన కరెంటు లేదు, ఇప్పటి వరకు గుత్ప లిఫ్ట్ ఆన్ చేయలేదు. కాళేశ్వరం ప్రాజెక్టుని ఇలా లక్షల కోట్ల విలువైనటువంటి ప్రాజెక్టుని పక్కన పెట్టిర్రు. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని రోడ్డు మీద తీసుకొస్తున్నారు. ఇవాళ ప్రజలందరికీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. 2 సంవత్సరాలైనా ఇప్పటి వరకు మీ ప్రభుత్వం నుంచి ఒక శంకుస్థాపన కాలేదు, ఒక కొబ్బరికాయ కొట్టలే. సంక్షేమ పథకాలు ప్రతి ఆడబిడ్డకు 2500 ఇస్తామన్నారు, అది లేదు. తులం బంగారం ఇస్తామన్నారు, అది లేదు. స్కూటీ ఇస్తామన్నారు, అది లేదు. ఇవాళ ఉద్యోగాల ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది లేదు. ఆటో కార్మికులను రోడ్డు మీద వేసిర్రు, మహిళల్ని రోడ్డు మీద వేసిర్రు, విద్యార్థుల్ని రోడ్డు మీద వేసిర్రు. ఇవాళ దాన్ని ప్రశ్నిస్తున్నటువంటి రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీల్ని ఇవాళ పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. ఇది చాలా సిగ్గుచేటైన విషయం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, రేవంత్ రెడ్డి గుర్తుంచుకోండి, మీ పతనం ప్రారంభమైంది. మీరు ప్రభుత్వం ఈరోజు మీ ప్రభుత్వం స్టార్ట్ అయిన 6 నెలలనే మీకు వ్యతిరేకత వచ్చింది. ఇవాళ 2 సంవత్సరాల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎన్నికలకు పోయే దమ్ము లేదు, అభివృద్ధి చేసే స్థితి లేదు, సంక్షేమం చేసే పని లేదు. ఎంతసేపు సైడ్ ట్రాక్ పాలిటిక్స్ చేస్తూ విషయం పక్కన ఇంకొక విషయం పెడుతూ ఇవాళ అబద్ధాలు ఆడుతూ, పూటకు ఒక అబద్ధం ఆడుతూ ఇవాళ రాష్ట్ర ప్రజల్ని అధోగతి పాలు చేస్తూ ఇలా దేశంలోనే నంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి తెలంగాణని ఇవాళ అట్టడుగు స్థానానికి తీసుకొచ్చి ఈ అన్నమో రామచంద్ర అనే పరిస్థితి తీసుకొచ్చిర్రు. ఇది చాలా సిగ్గుచేటైన విషయం. ఇప్పటికైనా కళ్ళు తెలుసుకొని మీరు ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఈ 420 హామీలు అవి ఇట్లా నిలబెట్టుకోండి, లేకపోతే మిమ్మల్ని ఉరికించి కొడతారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.